హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఈ వీడియో వచ్చేసి అయితే మొన్న శనివారం తీసిన వీడియో అండి. ఇంక ఈరోజు అయితే మా పెద్దోడు అయితే విజయవాడ అయితే బయలుదేరుతాడు. ఇంక నేను పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి చపాతీ అలాగే మష్రూమ్ కర్రీ అయితే చేస్తున్నాను. వాడు ఒక 2 బాక్స్లో కూడా పెట్టేద్దామని చెప్పేసి. ఇంక నేను ఈ మధ్యన అయితే మాత్రం ఇంకా పొద్దున్నే లేచిన వెంటనే ఇలా వంటగదిలోకే రావాల్సి వస్తుందండి. ఎందుకంటే మా చిన్నోడు చాలా తొందరగా వెళ్ళిపోతున్నాడు. ఇంకా అందుకని చెప్పేసి వాడికి టిఫిన్ వేసి ఇవ్వాలి కదా, మళ్ళీ తర్వాత చేసుకుందాంలే అని చెప్పేసి ఫస్ట్ అయితే టిఫిన్కి అయితే రెడీ చేసుకుంటాను. వాడు టిఫిన్ ఇచ్చేసిన తర్వాత వాడు వెళ్ళిన తర్వాత ఇంక నేనైతే లంచ్ బాక్స్ అయ్యి తయారు చేస్తాను. కొంచెం ఇంటి పనులు అది చేసుకుని కొంచెం ఫ్రెష్ అయ్యి ఇంక ఈ హడావుడిలో నేను ఉండగా పొద్దున్నే వెంకటబాబు అయితే వచ్చాడు. మా పెద్దోడిని అయితే బియ్యం అది పెట్టమన్నాను. ఎందుకంటే నాకు చాలా హడావిడిగా ఉందండి ఆ రోజు అయితే. పక్కన వాడికి లగేజ్ సర్దడం, ఇంకేం పెట్టానో లేదో అని చూసుకోవడం, ఓ పక్కనేమో ఈ బస్సు టైం అవుతుంది కదా అని చెప్పేసి 10:30కి బస్సు అండి. ఇంక అందుకని చెప్పేసి కంగారు కంగారుగా ఉంది. ఇంక ఈరోజు లంచ్లోకి వచ్చేసి సోయా చిప్స్, జీడిపప్పు కర్రీ చేసి, ఇంకా అలాగే కొంచెం కాలీఫ్లవర్ ఉంది, అది కూడా కర్రీ కింద చేసేసి టమాటో వేసేసి వాడైతే ఇంకా అన్నం అది తిండండి, టిఫిన్ చేసేసి అయితే వెళ్తాడు. బస్సులో కదా ఎక్కడన్నా భయం వేసి ఇంకా ఏమీ తిండో. అక్కడ బాక్స్లో అయితే పెట్టించాను చపాతీ అయితేని. ఇంక ఇక్కడైతే అత్తయ్య గారు ఇంకా దేవుడి కాడ కొట్టిన కొబ్బరికాయలు అవి ఉంటాయి, అవన్నీ ముక్కలు అయితే కోసి ఎండబెడుతున్నారు. ఈ మళ్ళీ ఇవన్నీ నూనె ఆడించేసుకుంటామండి, అందుకని చెప్పేసి ఎండబెడుతున్నారు. ఇంక మావయ్య గారేమో పక్కన దీపారాధన అయితే చేస్తున్నారు. శనివారం అనే కానీ నేనైతే సరిగా పూజ అది చేసుకోలేదండి, నాకైతే టైం కుదరలేదు. మళ్ళీ వెంటనే రామచంద్రపురం అయితే వెళ్ళాం మా పెద్దోడిని అయితే దింపడానికి అని చెప్పేసి, ఇంక అందుకని చెప్పి ఇంక నేను వెళ్ళలేదు. ఇంక మళ్ళీ నేను సోనిగాడికి స్నానం కూడా చేయించేసాను. మళ్ళీ తర్వాత కుదురుతుందో కుదరదో అని చెప్పేసి సోనిగాడికి అది స్నానం చేయించేసి ఇంకా శనివారం నాడే చేయించేసానండి. మళ్ళీ ఆదివారం కొంచెం ఇంటి పని అది చేసుకుందాంలే అని చెప్పి ఇంకా సోనిగాడికి అయితే స్నానం చేయించాను. మా పెద్దోడైతే చేపిస్తానన్నాడు, వద్దులే వాడితో ఇంకే వద్దులే మళ్ళీ ఆడికి లేట్ అవుద్ది కదా అని చెప్పేసి ఇంక నేనే గబగబా సోనీకి స్నానం చేపించేసి ఇలా డ్రయర్తో అయితే డ్రై చేసేసి ఇంక దీన్ని పక్కన పెట్టి నా పనులు అయితే నేను చూసుకుంటున్నానండి. ఇంక ఇలాగే అన్నీ హడావిడి హడావిడిగా ఉంటుంది. ఫస్ట్ అయితే మర్నాడే చేద్దాం అంటున్నాను, మా పెద్దోడైతే అసలు ఊరుకోలేదు, వద్దు ఈరోజే చేయించు ఈరోజే చేయించు అన్నాడు అని చెప్పేసి ఇంక సర్లే ఇంక వచ్చిన తర్వాత ఖాళీయే కదా అని చెప్పి నేను ఈ పనులన్నీ చేసుకుని ఇంక వాడికి అంటే ఏమన్నా మర్చిపోతానే, అలాగే ఎప్పుడు కొన్ని ఒక రెండు అన్నా మర్చిపోతామండి వెళ్ళేటప్పుడు అయితేనే, ఏదో మర్చిపోతాం అనుకుంటాం, ఇంకా అలాగే అయిపోతుంది. ఇంక ఇక్కడైతే ఈయనకి బయటికి వెళ్ళి పని ఉందనేసి ఈయనైతే బయలుదేరుతున్నారు. ఇంక నేనైతే ఇంక రెడీ అయ్యి మమ్మల్ని అయితే ద్రాక్షారం వచ్చేయమన్నారు. ద్రాక్షారం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్దామని అయితే అనుకుంటున్నాం. ఇంక ఊళ్ళో ఆరేటం గుడికి అదైతే వెళ్ళొచ్చేసాడు. ఇంక నేను వెళ్తాను మీరు తర్వాత రండి అని చెప్పేసి అన్నారని చెప్పేసి ఇంక మేమైతే ఇక్కడ రెడీ అవుతున్నాం. రెడీ అవుతుంటే ఇంక అన్నీ అయిపోయిందిలేండి, అన్నీ సర్దేశాను. ఇంకేం మర్చిపోయినా ఇంకేం చేయలేంలే అని చెప్పేసి ఏముంటాయండి ఇవే పెన్నులు ఏమన్నా బుక్స్ ఇంక ఇలాంటివన్నీ. పెద్దగా అయితే స్నాక్స్ అవి ఏం పట్టుకెళ్ళలేదు, బట్టలు ఒక్కటే.
ఐపీ ఎగ్జామ్స్ కదండి, రోజు సివిల్ డ్రెస్ అది కావాలని చెప్పి సార్ కొంచెం బట్టలు మాత్రం ఎక్కువ పట్టుకెళ్ళాడు. ఇంక ఇక్కడ నేను సర్దేసి ఇంకా మేమిద్దరం అయితే ఇక్కడి నుంచి వంతెన నుంచి ఆటోకి అయితే వెళ్తాం. అక్కడ వచ్చి ఈయనైతే తీసుకెళ్తారు. బస్సు ఎక్కించేసి, అంటే నాకు అలా అలవాటు, వాడే వెళ్ళిపోతాడు, ఈయన ఒక్కరు తీసుకెళ్ళినా సరిపోతుంది. నాకు ఇంకా అలా అలవాటు అయిపోయింది. ఫోన్లో ఒక గంటే కదా వెళ్ళి రావడమే కదా అని చెప్పేసి అయితే ఇంక నేనైతే కూడా అయితే వెళ్తాను. ఇంక ఇలాగా అలవాటు అయింది కదా, ఇంకా అలా ఎక్కించేసి వద్దాంలే అని చెప్పేసి ఇక్కడ నేను ఇంకా బాటిల్ బ్యాగ్లో పట్టట్లేదని చెప్పేసి వాడు బ్యాగ్లో పట్టట్లేదు బస్సు ఎక్కేకిద్దాంలే అని చెప్పి నా బ్యాగ్లో అయితే పెట్టుకుంటున్నాను. ఎంత తొందరగా చేద్దామని ఎంత పొద్దున్నే లేచినండి ఏదో ఒక కంగారే, ఏదో ఒక హడావిడే. అంటే సోనీగాడు స్నానం పెట్టుకున్నాను కదా, అందుకని బాగా హడావిడి అయితే అయిపోయింది. ఇంక ఇక్కడైతే వాళ్ళ అన్నయ్య వెళ్ళిపోతున్నాడు, దానికి అర్థమైంది. బ్యాగులు సర్దేమంటే మా సోనీకి అర్థమైపోతుంది. ఇంకా అలా డల్గా చూస్తుందన్నమాట. ఇంకా మా చెట్టుకి అయితే, చెట్టు అంటే మేమేం వేయలేదులేండి, అలా మొక్కలు అదే మామూలు కూరగాయలు కడిగిన నీళ్ళు అవి వంపేస్తాం కదా, ఆ వంపిన నీళ్ళకు మొక్క వచ్చి దానికి టమాటాలు అయితే కాసినాయి. భలే ఉన్నాయండి, బాగా పండుతున్నాయి కూడాని. కానీ రోడ్డు మీద చెట్లు కదండి, పిల్లలు అటు వచ్చి ఇటు వచ్చి ఎవరో ఒకరు తెంపేసుకుంటున్నారు. అవేమో వాళ్ళు ఏమో వాడుకోరు, కాకపోతే ఇంకంతే, ఇంకా అలా పోతున్నాయని చెప్పి అత్తయ్య గారు కోసేయను అన్నారు. వద్దులేండి పండుగ కోసుకుందాంలే, పోలే కోసేసుకుంటే కోసేసుకొని అన్నాను. మా పెద్దోడైతే రెడీ అయ్యి వచ్చేసాడు. ఇదిగోండి ఈ మొక్క అయితే డ్రాగన్ ఫ్రూట్. మా పెద్దోడైతే మేడ మీద అయితే విత్తనాలు తీసి వేసాడు, భలే వచ్చింది కింద వేసాకని. ఇంక మేమైతే ఇంక ద్రాక్షారం వచ్చేసి ఇంక వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వచ్చాము. గుడికి వచ్చేసరికి టైం చూసుకుంటే 10:30 అయిపోయిందండి. నిజంగా ఎంత కంగారు అనిపించేసిందో. ఇంకా గబగబా దండం అయితే పెట్టేసుకుని ఇంకా కొబ్బరికాయ కొట్టేసి, నేను నిజం చెప్పాలంటే మనస్ఫూర్తిగా అసలు దండం కూడా పెట్టుకోలేదండి, అంత కంగారు వచ్చింది. ఇదిగోండి బస్సు అయితే వచ్చేసింది. మా వాడైతే ఎక్కేసాడు. కానీ ఈ రోజైతే బస్సు చాలా లేట్ అయిపోయింది, 45 నిమిషాలు అలా లేట్ అయిపోయింది. ఇంకోండి అక్కడ ఫ్రంట్ సీట్లో అయితే కూర్చున్నాడు. ఇంక వాడైతే వెళ్ళిన తర్వాత అయితే నాకు కొంచెం డిస్టర్బ్డ్గా ఉంటుంది కదా, ఇంక నేను ఇంటికైతే వచ్చేసి, ఇంటికి వచ్చి కాసేపు భోజనం అది పెట్టేసి, ఇంక ఇవాళ శనివారం కాబట్టి నాకైతే ఉపవాసం, ఇంక నాకు భోజనం కూడా వేయలేదు. కానీ ఇంకైతే భోజనం పెట్టేసిన తర్వాత ఇంకా అలా కూర్చుంటే ఇంకా అలాగే ఉంటుంది కదా, శివరాత్రి ఎలాగో వస్తుంది కదా, శివరాత్రి కొంచెం పనులు చేసుకుందామని చెప్పేసి కొంచెం ఇటు అటు ఇల్లు అయితే అటు ఇటు దులిపేసి నేను మేడ మీదకి అయితే వచ్చేసానండి. ఇంక మేడ అయితే తుడిచేద్దామని చెప్పేసి, ఎందుకంటే అలా ఉన్నామంటే ఇంకా అలాగే ఉంటుంది. అదేదో మనం పనిలో పడిపోయామంటే ఇంక అంత గొడవ ఏమి ఉండదు. అంటే పెద్ద ఇదేమీ కాదు, ఎప్పుడు వెళ్తాడో వస్తాడో, కాకపోతే ఒక రోజు అలా ఉంటుంది అంతే.
ఇంక ఇక్కడ నేను ఇంక మేడ అది తుడిచేసి ఇంకా కిందకి వెళ్ళి కింద అది పనులు అవి చేసుకుంటేసరికి అయితే ఇంక మొత్తానికి ఎలాగో అయితే నైట్ అయితే అయిపోయిందిలేండి. ఇంక సాయంత్రానికి వచ్చి టిఫిన్లు అది చెయ్యాలి. కానీ పొద్దున్న కూరలు అవి అయితే ఉన్నాయి, ఇంకా చపాతీ పిండి కూడా ఉంది, కొంచెం దోశల పిండి కూడా ఉంది. ఏదో ఒకటి అయితే చెయ్యాలి, చూడాలి. ఇంక వీళ్ళిద్దరే కదండి, మా చిన్నోడు ఈయన, వాడు కూడా చాలా లేట్గా వస్తున్నాడు, 8:30కి అలా వస్తున్నాడు. అప్పుడు వచ్చి సరిగా ఏమీ తినట్లేదు. ఇంక అందుకని చెప్పేసి నేనైతే స్పెషల్గా పని కట్టుకుని అయితే ఏమీ చేయట్లేదులేండి, ఇంట్లో ఉన్నాయి సరిపెట్టేద్దామని అయితే అనుకుంటున్నాను. మా మేడ వారానికి ఒకసారి తుడిచినా కూడా అలాగే గత్తరగానే ఉంటుంది. ఎందుకంటే మా సోనీ గత్తర చేసేస్తుంది, ఇంకా రోడ్డు మీద దుమ్ములు, ఇంకా అన్నీ మామూలే కదండి. ఇంకా వేప చెట్టు అయితే లేదు, వేప చెట్టు ఉండేది ఇంతకుముందు అయితే. వేప చెట్టు ఉన్నప్పుడు అయితే 2 రోజులకు ఒక 2 బకెట్లు అలా వచ్చేది. ఇంకా మేము ఇవన్నీ చేయలేక వేప చెట్టు అయితే కొట్టించేసాము. ఇంక నేను కిందకు వచ్చి ఇంక పొద్దున్నుంచి అయితే ఇంక నేను ఇంకేమీ తినలేదు. ఇంక అందుకని ఇప్పుడైతే యాపిల్ ఉంటే కోసుకున్నాను. ఇంక యాపిల్ తినేసి ఇంక సాయంత్రం పనులు మళ్ళీ కింద పనులన్నీ మొదలు పెట్టాలండి. ఇంక ఇలాగ ఉంటుంది అంటే ఇంక రోజు ఇంక ఇంతే. ఇంక రేపు ఆదివారం కాబట్టి ఇంక రేపటి నుంచి అయితే ఇంక శివరాత్రి పనులు అయితే, శివరాత్రి అంటే పెద్దగా ఏమీ చేయలేండి, కట్టెన్లు అవి ఇవి మారుస్తాను అంతే. రేపు అందులోకి బ్రహ్మంగారి కళ్యాణం కూడా ఉంది, చూడాలి వెళ్తానా లేదా అన్నది అయితే తెలియదు కానీ మొత్తానికి చూస్తాను. నేనైతే పెద్దగా వెళ్ళను, అత్తయ్య గారు మావయ్య గారు ఈయనది వెళ్తారు. ఈ సంవత్సరం నేను కూడా వెళ్దామని అనుకుంటున్నాను, చూడాలి. ఇంకా ఇక్కడైతే ఇంక సాయంత్రానికి ఇంక మా చిన్నోడు అయితే వచ్చేసాడు. వచ్చి మళ్ళీ వాడు మ్యాగీ చేయమన్నాడు. వద్దురా బాబు ఈ మధ్యన చాలా ఎక్కువ తింటున్నావు అంటే ఈ రోజు ఒకరోజే చెయ్యి అని చెప్పాడు. ఇంకా వాడికి ఏం టిఫిన్లు అయ్యో వద్దంటే మ్యాగీ ఒకటే చాలంటే ఇంక అందుకని చెప్పేసి నేను ఇంక సర్లే ఈ రోజే అంటున్నావు కదా అని చెప్పి నాకు కూడా పెద్దగా ఏమి ఈరోజు పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, ఇంక అందుకని చెప్పి వాడికైతే మ్యాగీ అయితే చేసేసాను. ఇంక తర్వాత అయితే మ్యాగీ చేస్తుండగానే ఇంక ఈయన కూడా అయితే వచ్చేసారు. ఇంక ఈయనకి వచ్చి ఇడ్లీ పిండి ఉందని చెప్పి చపాతీ అయినా ఇడ్లీ పిండి అట్లయినా అంటేనే ఓ తప్పల కింద వేసేయని చెప్తే కొంచెం ఉల్లిపాయ అది కట్ చేసాను. ఇంకా క్యారెట్ అవి ఉన్నాయి. ఇంక నాకు పెద్దగా ఇంకా వేయాలనిపించక ఇంక ఉల్లిపాయ జీలకర్ర వేసేసి ఇక్కడైతే ఊతప్పాల కింద వేసేసి ఇంక పొద్దున్న కర్రీస్ ఉన్నాయి, చట్నీ కూడా ఉంది ఫ్రిడ్జ్లోని. ఇంక ఇవన్నీ వేసేసి అయితే ఇంక ఈయనకైతే టిఫిన్ అయితే ఇచ్చేసానండి. మనకి ఇంట్రెస్ట్ లేదంటే మాత్రం అసలు పని అయితే చేయలేము, ఇంట్రెస్ట్ ఉంటే ఎలాగైనా చేసేయచ్చు. ఇంక లేనప్పుడు ఇలాగే ఉంటుంది కదా, ఇంక ఈయనకి కూడా తెలుసులేండి. ఇంకా అందుకని చెప్పి ఈయన ఏం పెద్ద ఇబ్బంది ఏం పెట్టరు, ఏది ఉంటే అదే తినేస్తారు. ఇంకా అలా అయితే ఇంక టిఫిన్ ఇచ్చేసాను. టిఫిన్ ఇచ్చేసిన తర్వాత ఇంక నేను అసలు ఇంటి పని కూడా అసలు ఏమీ చేయలేదు, స్టవ్లు ఏమీ చేయలేదు. స్నానం చేసేసి ఇంక పడుకున్నాను. అప్పటికే నాకు ఇంక తలపోటు అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ మధ్యన ఎందుకో తెలీదు, అసలు నాకు తలపోటు చాలా తక్కువ వచ్చింది, ఈ మధ్యన అస్తమాను వస్తుందండి. ఇంకైతే ఇలా టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోయింది.